అరకులో మాషల్లా. ఆంధ్రా ఊటీగా గుర్తింపు పొందిన అరకు వ్యాలీలో హై టెక్నాలజీ ఎలివేటర్ సంస్థ ఆధ్వర్యంలో పర్యాటకుల కోసం ప్రత్యేకంగా మాసల్లా పేరుతో లాడ్జీ ప్రారంభించారు. మాసల్లా లాడ్జిలో పేరుకు తగినట్లుగానే విడిది చేసే వారికి అన్ని సదుపాయాలు కల్పిస్తున్నారు. మాసల్లా లాడ్జిలోని గదులన్నీ అటాచ్ బాత్రూంతో పాటు చక్కటి ప్రకృతి వెలుగు గదిలోకి ప్రజ్వరిల్లుతూ అత్యంత సౌకర్యవంతంగా ఉంటుంది. ఇక్కడ వేడి వేడి మాంసాహార వంటకాలతో పాటు వేడినీరు, వైఫై సౌకర్యం కూడా మాసల్లా విడిది గృహంలో కల్పిస్తున్నారు. ఈ హైటెక్ ఎలివేటర్ సంస్థ వారే గ్రీన్ హిల్ రెసిడెన్సీ పేరుతో మరో A C, non A C deluxe rooms తో కూడిన విడిది గృహం ప్రారంభించారు. ఈ విడిది గృహం గదిలో నుంచి వీక్షించే పర్యాటకులకు అరకులోని సహజసిద్ధ ప్రకృతితో పాటు రోజుకు ఒక్కసారి మాత్రమే వచ్చిపోయే రైలు కూత పెడుతూ సాగిపోయే అపురూప ఆహ్లాదకర దృశ్యాల్ని వీక్షించే గొప్ప అవకాశం ఈ గ్రీన్ హిల్ రెసిడెన్సీ సొంతం. ఇక్కడ కూడా సాంప్రదాయ వంటకాలు, సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. అంతేకాదు, ఈ రెండు విడిది గృహాలకు సమీపంలోనే ఏపీ టూరిజం వారు నిర్వహించే స్థానిక ఆదివాసీ నృత్యం దింస వీక్షించే అవకాశం లేకపోలేదు. ఇంకెందుకు ఆలస్యం? అరకు ప్రకృతి సోయగాలు వీక్షించాలనుకునేవారు నేడే మాసల్లా లాడ్జిలో లేక గ్రీన్ హిల్స్ రెసిడెన్సీలో రూమ్ బుక్ చేసుకుని రేపే బయలుదేరి వెళ్ళండి. సహజసిద్ధ ప్రకృతి అందాలు తిలకించండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కిందన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి.